ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చొని ఉన్నాము. ఇది చూచి ఆ ప్రభువులకు దయ కలిగెను. వచ్చి వీరిని బ్రతికించితిరి. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండును. ఈ విధముగా వారు చెప్పగా విని ఈ షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందురో, చనిపోయిన రాజకుమారుని బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయిన ప్రభువుల వారికి ఐదు మేళాలు ఇస్తాను. ఇట్లు మనసులో సమర్ప సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు. వైదేశం వెళ్ళి అచ్చట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి ఆ ఓడను నడిఒడ్డు ఆ ఓడ నడి ఒడ్డున నది ఒడ్డున లంగరు గేలేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనము మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలోని వేసుకొని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనమును చూచి ప్రభువుల వారి మేళా మరిచెను. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన చేసినారు. ఓడ నీటిలో.